But when we come to the house of God, దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు it's not about the emotional connection, it's all about spiritual connection. ఆత్మ సంబంధమైన మాటలు, ఆత్మ సంబంధమైన విషయాలు మనం వింటున్నప్పుడు మన ఎమోషన్స్ కన్నా దేవుడు మన స్పిరిచువల్ లైఫ్ని ఎక్కువ టచ్ చేస్తుంటాడు. కొన్నిసార్లు ఎమోషన్స్ మనల్ని ఖచ్చితంగా రాంగ్ ట్రాక్లోకి తీసుకెళ్తాయి. Being led by emotions is something dangerous, but being led by the spirit is something emo essential. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడ్డాం. అందరూ కూడా దేవుని వాక్యం ఉంటుంది, ఎంతమంది దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుదురో అనే మాట. క్రైస్తవులు ఎమోషన్స్ ద్వారా నడిపించబడిన వాళ్ళు కాదు. ఎందుకంటే భావోద్రేకాలు కొన్నిసార్లు నిన్ను ప్రక్కదారిలో పట్టుకెళ్తూ ఉంటాయి. ప్రపంచంలో చాలామంది ఇలాంటి కేవలం ఎమోషన్స్ని కనెక్ట్ చేసే ప్రీచింగ్స్కి అంత ధనాన్ని వెచ్చిస్తూ ఉంటే, మన ఆత్మలను బాగు చేసే దేవుని మాటలు, మన జీవితాలను సరిచేసే మాటలు, మన జీవితాలను బాగు చేసే దేవుని మాటలకు ఇంకెంత విలువ మనం ఇవ్వాలి?